డెబ్బై ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో యాభై శాతానికి పైగా ఉన్న ఓబీసీల నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి కాలేదు. కాన్సీరామ్, ములాయం సింగ్ యాదవ్ ఇద్దరిని నెంబర్ వన్ సర్క్యులర్ రోడ్ ఢిల్లీలో మా ఇంటికి పిలిచి బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేశాను. తిన్న తర్వాత ములాయం సింగ్ యాదవ్, కాన్సీరామ్ ఇరువురిని ప్రెస్ క్లబ్కు పంపి ఎస్సీ బీఎస్పీ సంయుక్త ప్రెస్ కాన్ఫరెన్స్ జరిపించాను. ములాయం సింగ్ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాడు. రాజీవ్ గాంధీ నన్ను పిలిచి పదవికి రాజీనామా చేశావు, నీకేం కావాలి అని అడిగాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కావాలి అని అడిగాను. శంకరానంద్ మరియు క్యాబినెట్ సెక్రటరీ, లా సెక్రటరీ కూర్చుని చర్చించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్కు పదును పెట్టాము. విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు షణ్ముఖరావు, అక్కినేని నారాయణరావు పాల్గొన్నారు.
వ్యవసాయ అభివృద్ధి తగ్గిపోతే వారి రూపాయి విలువ పడిపోతుందని ఆ రోజు చెప్పాడు. ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నారు బాబు అని అడిగారు వాళ్ళ పెద్దోళ్ళని. అయ్యా, పదకొండు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిఆర్డిఏకి అమరావతికి ఇస్తున్నాము పదకొండు వేల కోట్ల రూపాయలు అన్నారు. ఎంత కట్టాలి? మూడు నెలలకు ఒక్కసారి వడ్డీ పది, ఈ పదకొండు వేల పైన వడ్డీ కొంత. తొంభై రెండు డిసెంబర్ పదో తారీఖున నేను కలిపాను ఎస్సీల్ని ఓబీసీల్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ములాయం సింగ్, కాన్షీరామ్ నేను కలిపాను. మా ఇంటికి పిలిచాను వాళ్ళిద్దరిని. నంబర్ వన్ సర్క్యులర్ రోడ్ లో వచ్చి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరిని కలిపి నేను ప్రెస్ క్లబ్ ఢిల్లీకి పంపించి వాళ్ళ చేత ఎస్పీ, బిఎస్పీ, ఓబీసీ, ఎస్సీల ఐక్యతను ప్రకటించడంతో మైనారిటీలు చేరాడు. ముఖ్యమంత్రి అయ్యాడు ములాయం సింగ్ యాదవ్. పివి నరసింహారావు నా పైన కోపడ్డాడు ఆ రోజు. ఎందుకు చేశావు అన్నాడు. నా మనస్సాక్షి చెప్పింది చేశాను అన్నాను. నాకు తెలియకుండా ఎందుకు చేశావు అన్నాను. నా మనస్సాక్షి చెప్పింది చేసేయమన్నది చేసి అవతల పారేశాను. మళ్ళా వాళ్ళని విభజించాడు, అవన్నీ చేశాడు, అవన్నీ జోలికి పోదలుచుకోలేదు. అందుకొరకే ఎస్పీ బిఎస్పీని కలిపిన దానికి నన్ను మంత్రిగా కేంద్ర మంత్రి మండలిలో నుంచి తీసేశాడు. ఒక్క నెల లోపల చెప్పాడు, నాయన నువ్వు వద్దు దండం అని చెప్పాడు. ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు ఈ ఎస్సీ విభజన పైన ముందుకు వెళితే, ఏ ఒక్క అంగుళం ముందుకు వెళితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీకాకుళం నుంచి కర్నూలు దాకా ఉండే ఓబీసీలను ఎస్సీలను నేను కలుపుతాను, ఎస్సీలను ఓబీసీలను కలుపుతాను, కలిపి రాజ్యాధికారం దిశగా తీసుకెళ్తాను, కాంగ్రెస్ పార్టీ బ్లెస్సింగ్స్ కూడా తీసుకొస్తాను. దానికి ముందు నా ప్రయత్నాల్లో భాగమే ఈరోజు శ్రీకాకుళానికి రావడానికి కారణం. ఎస్సీ ఓబీసీలు కలవందే గాని రాజ్యాధికారంలోకి రాలేరు. కాంగ్రెస్ పార్టీని కూడా నేను కన్విన్స్ చేస్తాను, నాకు నమ్మకం ఉంది. మరి రాజ్యాధికారంలోకి రాంది ఆర్థికంగా పైకి రాలేరు.
కీ కీ ఫార్ కొట్లాట పెట్టేదానికే కమిషన్ ఏంటి అసలు? సుప్రీంకోర్టు ఆర్డర్ ఏంది? భారత రాజ్యాంగంలో ఏం రాసింది? దళితుల గురించి, ఎస్సీల పరిస్థితుల గురించి క్లాసిఫికేషన్ ఎక్కడైనా ఉందా? ఏదైనా ఆర్టికల్లో ఉందా అని నేను అడుగుతున్నాను. మరి దాన్ని తీసుకొచ్చారు సుప్రీంకోర్టులో పనికి మాలిన జడ్జిమెంట్, మరి పిచ్చోడు కూడా రాయనటువంటి జడ్జిమెంట్ తీసుకొని వచ్చి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి single commission, one man commission వేయడం పొరపాటు, తప్పు. చంద్రబాబు నాయుడు ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. వెంటనే డిస్మిస్ చేసేయి, ఇది కరెక్ట్ కాదు, తప్పు చేయవద్దు. నేనైతే ఒక మాట చెప్పదలుచుకున్నాను మీ అందరికీ తెలియని విషయాన్ని గురించి. అక్కినేని నాగేశ్వరరావు అంటే నాకు చాలా గౌరవం, ఎన్టీ రామారావు అంటే కూడా ఇంకా ఎక్కువ గౌరవం. అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జున ఇల్లు కొట్టేస్తుంటే నేనెంతో బాధపడ్డాను. ఎందుకు బాధపడ్డానో, నాగేశ్వరరావు కొడుకు ఇల్లే కొట్టేస్తే ఇక ఏంది ఆడ పరిస్థితి? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? ఆంధ్ర రాష్ట్ర విభజన వల్ల. చాలా మంది అంటారు ఢిల్లీ వాళ్ళు చేసిన పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కానీ కాదు, చాలా మందికి తెలియదు. నేను చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు దళిత విభజనకు దగ్గర సంబంధం ఉంది. దళితులను విభజనకు నువ్వు ఎప్పుడు పూనుకున్నావో తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడే నేను విన్నాను నా మాటల్లో. పర్వతనేని ఉపేంద్ర అనేవాడు నాకు అనేవాడు, నేను విన్నాను నాలుగైదు సార్లు, ఈయన విభజన చేసి పార్టీకి లాభం చేయాలి అనేవాడు. నేను నవ్వేవాడిని, నష్టపోతాము అని అనేవాడిని. ఎందుకు చెప్తున్నానంటే దళిత విభజన వల్లే రాష్ట్ర విభజన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజన జరిగింది. ఏ నాకైతే ఒక్క శాతం కాదు కదా, పాయింట్ వన్ శాతం కూడా అనుమానం లేదు. ఎందుకు అవసరం ఏమొచ్చింది? వీళ్ళు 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 నేను అంటున్నాను అన్పార్లమెంటరీ వాళ్ళు వీళ్ళు ముడ్లో ఏలు పెట్టాల్సిన పని ఏమొచ్చింది మీకు? ఎందుకు ఏం సాధించారు? హైదరాబాద్ పోతే బాధపడతా ఉన్నాం, ఏంది ఆడకపోతే ఏముంది, అంత సస్యశ్యామలం సిటీ, ఏంది ఇక్కడ ఏమున్నాయి? అమరావతి పోతే ఏం సాధించాం? వీళ్ళ జోలికి పోవద్దని నేను చంద్రబాబు నాయుడు గారికి సున్నితంగా, నాకు బాగా తెలుసు ఆయన యాభై సంవత్సరాలుగా ఆయన యూత్ కాంగ్రెస్ లో ఉన్నాడు, నేను యూత్ కాంగ్రెస్ లో ఉన్నాం తిరుపతిలో. మరి దీన్ని నేను చంద్రబాబు నాయుడు నాకు ఎంత బాగున్నా కూడా చేసే తప్పు నేను చూపించక తప్పదు.
తప్పది, ఆపేసేయి, నా మాట విను. సెన్సస్ సెన్సస్ ని జరపాల్సింది రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా, అతను చేయాలి సెన్సస్. ఈ సచివాలయాల్లో కూర్చొని మీసాలు రానటువంటి పిల్లకాయలు, పెళ్లి కాని పిల్లకాయలు చేస్తే అది కరెక్ట్ కాదు. దానిపైన చేయడం అనేది పొరపాటు. ఎస్సీల్ని ఓబీసీ లిస్ట్ లో తీసుకొచ్చున్నారు ఈరోజు, తప్పది, వెంటనే ఖండిస్తున్నారు.